హాయ్ ఫ్రెండ్స్, మ్యాంగోస్ అగో మామిడికాయలు చాలా ఇష్టం అని చెప్పాను కదా నాకు, అందుకే తోటకొచ్చాను డైరెక్ట్ తీసుకోవడానికి. మామిడికాయలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి అసలు. వావ్, మామిడి తోటకి రావడం నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం మామిడి తోటకు వచ్చి తీసుకోవడం. మా బాబు వెళ్దాం అంటే వచ్చాను. మామిడికాయలు అయితే అసలు ఎలా ఉన్నాయంటే చెట్టుకు చూస్తుంటే చాలా బాగా అనిపిస్తున్నాయి అసలు. మామిడికాయలు ఇష్టపడని వాళ్ళు అసలు ఎవరైనా ఉంటారా? కంపల్సరీ అందరికీ ఇష్టమే మామిడికాయలు. నేనైతే తోటలో తిరిగి మరీ చూశాను. వెరైటీస్ వెరైటీస్ కాయలు ఉన్నాయి. బంగన్పల్లి అంట, తోతపూరి అంట, చాలా వెరైటీస్ కాయలు ఉన్నాయి తోటలో అయితే. నాకైతే చాలా గ్రీనరీ బాగుంది. కాయలు చూస్తుంటేనైతే చాలా బాగా అనిపిస్తుంది అసలు. వావ్, మామిడికాయలు ఎలా ఉన్నాయి చూడండి అసలు. అసలు అక్కడ నుండి అయితే అస్సలు రాబుద్ది కావట్లేదు మామిడి తోటల నుంచి అయితే. చాలా అంటే చాలా బాగున్నాయి అసలు తోటలో అయితే. చూడండి ఎంత బాగుందో, గ్రీన్ కలర్లో చాలా బాగుంది. కాయలను చూస్తుంటేనైతే అసలు పచ్చడి కాయలు కూడా ఉన్నాయి. మేము పచ్చడికి తెచ్చుకున్నాము కొంచెం తినడానికి కొన్ని. చెట్లకైతే చాలా బాగా అనిపిస్తున్నాయి. తోటలో అంతా తిరిగి చూసాము, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి వీలైతే వెళ్ళండి తోటకి, చాలా బాగా అనిపిస్తుంది. కాయలు అన్నీ బాగున్నాయి. మేము కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాము. మామిడి తోటలోనే తిన్నాము. అసలు మామిడికాయలు చూసినాక ఇంకా ఆగాలనిపించట్లేదు, తోటలోనే తినేసాము. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.